పాల కెపాసిటీ అందాజ ఎంతనా?
పాలు పాలు ఇప్పుడు ఆరు లీటర్ తయారు ఉందన్న.
తయారున్నాయి ఆరు లీటర్లు.
ఆరు లీటర్ ఇది ఎనిమిది తొమ్మిది లీటర్ మీద ఉంటుందన్న పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్ ఉన్నది, ఏడు నుంచి ఎనిమిది వరకు ఉన్నది.
ఎనిమిది పూటకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఎయిట్ లీటర్ ఎనిమిది లీటర్ ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అయితే చూసుకోవచ్చు రైతులు ఇక్కడ.
చూసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి గుజరాత్లో ఒక పది ఇరవై వేలు తగ్గిందని ఒక గేదె మీద
పదివేలు పదిహేను వేలు అయితే డిఫరెన్స్ ఉంది.
పదిహేను వేలు అయితే కొంచెం డిఫరెన్స్ ఉంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయని చెప్పారు. ఒకసారి అయితే అడ్రస్ గిట్లా అన్ననైతే అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పారన్న.
నమస్తే అన్న, నా పేరు కిషన్ అన్న, కిషన్ నాయక్, శంషాబాద్ మండలం, మదనపల్లి విలేజ్ అన్న.
అన్న ఓకే, మన శంషాబాద్ దగ్గర అయితే మనకు దగ్గర అవుతుంది ఈ ఫామ్ వచ్చేసి.
దగ్గర అవుతుంది అన్న, బెంగళూరు హైవే నుంచి half kilometre.
Half kilometre Bengaluru highway నుంచి హాఫ్ కిలోమీటర్ అన్న ఫామ్ వచ్చేసి. ఫామ్ కూడా చూపిస్తాను, అక్కడ ఫామ్ ఉందండి మొత్తం. ఇక్కడ ఇదైతే ఫామ్ అన్న వాళ్ళది. ఇక్కడైతే బన్నీ బ్రీడ్ ఎన్ని వచ్చినాయన్నా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు?
తొమ్మిది బర్రెలు వచ్చినాయన.
తొమ్మిది బర్రెలు వచ్చినాయి. ఒక్కసారి దీని గురించి ఒకసారి చెప్పరానా, దీని డీటెయిల్స్ ఒకసారి. ఈరోజు మార్నింగ్ వచ్చాయా లోడు?
పొద్దున్నే వచ్చినాయన, ఆరు గంటలకు వచ్చినాయి
ఓకే, ఉదయం అయితే లోడ్ వచ్చిందని చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే రెండో ఈతలో ఉంది.
అన్న. ఇది రెండో అయితే బర్రె అన్న.
పాల కెపాసిటీ అందాజ ఎంతనా?
పాలు పాలు ఇప్పుడు ఆరు లీటర్ తయారు ఉందన్న, ఆరు లీటర్ తయారు ఉంది.
తయారున్నాయి ఆరు లీటర్లు. ఓకే, సిక్స్ లీటర్స్ అంటే పర్ టైం వచ్చేసి ఆరు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. రెండో ఈత గేదె పడ్డ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ.
రాసే
అన్న ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ ఇది?
ఇది డెలివరీ అయ్యి ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఎనిమిది రోజులు అవుతుంది. దూడ ఉందన్న దీనికి?
ఉన్నదన్న, అన్నీ సేఫ్ ఉన్నాయన్న దూడలు.
దూడలు అన్నీ సేఫ్ వచ్చినాయనా? తొమ్మిదింటికి తొమ్మిది దూడలు వచ్చినాయి.
అంటే ఒకటి గాబన్ ఉంది.
ఒకటి గావనుంది. ఓకే, తొమ్మిదిట్లో ఒకటైతే గావనుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, పాలనరాలు కూడా చూసుకోవచ్చు. నాలుగు టీట్స్ మధ్యలో ఒక గ్యాప్ కూడా చూసుకోండి, ఎందుకంటే మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్పారు. రెండో ఈతలో ఉంది అన్న. పాల పాలు ఎన్ని మొత్తం ఇచ్చేది?
ఇప్పుడు పూటకైతే ఇప్పుడు ఆరు లీటర్ తయారు ఉందన్న.
ఆరు లీటర్లు అయితే రెడీ ఉంది. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత అందాదా?
కెపాసిటీ అయితే నీకు పూటకు ఏడు నుంచి ఎనిమిది లీటర్ ఉంటుందన్న.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే కొంచెం పెరుగుతుంటుంది, మనం వేసే దానాన్ని బట్టి మనకి ఏడు లీటర్లు అంటే ఎనిమిది లీటర్లు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఇప్పుడు పూటకి ఏడు లీటర్ పాలు ఉందన్న ఇప్పుడు తయారులో.
ఇప్పుడు ఇప్పుడు తయారులో ఉంది. ఓకే, ఇది కూడా మనకి వారం పది రోజులు అవుతుందా డెలివరీ?
ఇది కూడా పది రోజులు అవుతుందన్న. ఇది
పది రోజులు అవుతుంది డెలివరీ. ఓకే, చూసుకో చూసుకోవచ్చు.
కుదరలేదు.
ఇది అయితే మొత్తం కూడా మన అన్న ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా? గుజరాత్లో
ఈ గుజరాత్లో బన్నీ నుంచి వచ్చిన ఆయన.
బన్నీ నుంచి వచ్చినాయి. ఓకే, గుజరాత్ మనకైతే బన్నీ ప్లేస్ నుంచి అయితే ఇక్కడికైతే రావడం జరిగిందని చెప్తున్నారు అన్న. మనకి దీని గురించి ఒకసారి ఎన్ని ఎన్నో అయితే ఉంది? ఇది నాలుగు ఈత ఉంటుంది.
ఇప్పుడు ఇది నాలుగైతే ఉంటుందన్న.
పాలైతే మనకి రెడీ
ఇప్పుడు ఏడు లీటర్ ఉంది. కాకపోతే ఇది మంచిగా దానం మేపితే ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తుంది అన్న పూటకు వచ్చేసి.
ఎనిమిది తొమ్మిది. ఓకే ఓకే, మొత్తం అక్కడ జంగల్లో తిరుగుతాయి కదా ఇవన్నీ కూడా జంగల్లో తిరుగుతాయి.
మొత్తం జంగల్లో తిరుగుతుంది అన్న.
ప్రజెంట్ అయితే ఏడు లీటర్ల పాలు అయితే చూసు చూసుకోవచ్చా రైతులు ఇక్కడ ఉండి చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న, నాలుగు పూటలు చూసుకోవచ్చు.
ఓకే, నాలుగు పూటలు కూడా రైతులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ దూడ ఉందానికి దీనికైతే దూడ దూడ దీనికి చూసుకోవచ్చు.
దూడ ఉందన్న, దూడ ఉంది. లేదా లేదా
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
ఏయ్
రేటు విషయం వస్తే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకో. రేట్లు కూడా నేను చెప్తాను, అడుగుతాను ఒకసారి అన్న అయితే అడుగుదాం. బంధు భయ్ బంధు చూసుకోవచ్చు. అన్నీ కూడా జంగల్లో తిరిగి తిరిగి ఉంటాయి ఇవి అన్ని బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా వారం పది రోజుల్లో డెలివరీ అయిన గేదెలు అండి ఇవన్నీ కూడా. వాటి దూడలు కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా ఒకటైతే గాబన్ ఉంది, మిగతా అన్ని కూడా దూడలు ఉన్నాయని చెప్తున్నారు, సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. మొత్తం కనబడుతున్న బఫెలోస్ అన్ని సేల్కు ఉన్నాయండి. తొమ్మిది గేదెలు అయితే సేల్కు ఉన్నాయి బన్నీ బ్రీడ్కి సంబంధించినవి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ రావచ్చు, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు.
లేదా రాషిద్ కుదియా
అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ buffalo క్వాలిటీ బాగుంది. దీని buffalo మూడో ఈతలో ఉందన్న.
ఇది మూడో మూడో అవుతుంది ఉంటుందన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసు.
మూడో అయితే ఉంటుంది. పూటకి ఎనిమిది లీటర్ పాలు ఉందన్న.
ఓకే, ఎనిమిది లీటర్ పూటకు వచ్చేసి.
పూటకి ఇప్పుడు ఎనిమిది లీటర్ ఉందన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ buffalo అండి ఇది. మూడో ఈతలో ఉంది. ఇప్పుడైతే ఎనిమిది లీటర్లు అయితే.
ఎనిమిది లీటర్ ఉందన్న.
ఓకే, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. నాలుగు టిట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. ఇప్పుడు హైయెస్ట్ మన milk ఎంతవరకు పోవచ్చు అన్న? ఎనిమిది పూటకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్.
ఇది ఎనిమిది తొమ్మిది లీటర్ మీద ఉంటుందన్న. పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్ ఉన్నది.
ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఎయిట్ లీటర్ ఎనిమిది లీటర్ ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అయితే చూసుకోవచ్చు రైతులు.
ఏడు నుంచి ఎనిమిది వరకు ఉన్నది.
ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఇక్కడ ఉండి చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
చూసుకోవచ్చు చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
దీని అడ్డర్ క్వాలిటీ చూసి సైజ్ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయండి. చాలా బాగున్నాయి. ఇది ఈ గేదె మాత్రం చూసుకోవచ్చు మంచిగా. దీని క్వాలిటీ టాప్లో ఉంది ఈ గేదె వచ్చేసి. దీని కొమ్మల విషయానికి వస్తుంది, అట్లాగే అడ్డర్ క్వాలిటీ విషయానికి వస్తుంది. మార్నింగ్ అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని గురించి కూడా ఒకసారి అయితే మనం అయితే అడుగుదాం. అన్నీ కూడా తొమ్మిది గేదెలు సేల్కున్నాయండి ఇక్కడ మనం మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. శంషాబాద్ దగ్గర ఉన్నాం, కిషన్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, ఈ సైజ్ బాగుంది ఇది ఈ గేదె కూడా. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇప్పుడన్నా ఇది ఎన్ని ఆరు రోజులు అవుతుంది. ఐదు ఐదు లీటర్ పాలు ఉంది.
ఓకే, డెలివరీ అయ్యి సిక్స్ డేస్ అవుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఐదే లీటర్ పాలు చూసుకోవచ్చు.
పాలు చూసుకోవచ్చు.
ఓకే, నాలుగు రూములు కూడా దారాలు స్వయంగా మీరు పాలు పిండుకొని చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు అండి. రేట్ల విషయం అయితే ఒకసారి అన్న అడుగుదాం. అన్న ఒకసారి రేట్లు ఎట్లా ఉంటాయని మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్
రైట్ అంటే ఇప్పుడు దీనికైతే నా చూడు ఇప్పుడు లక్ష నలభై వేలు చెప్తున్నాం. మళ్ళీ బేరం చేయవచ్చు,
బేరం చేయొచ్చు. లక్ష నలభై వేలు బేరం మాట్లాడుకోవచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత? స్టార్టింగ్
స్టార్టింగ్ అన్న లక్ష అరవై ఉన్నది. స్టార్టింగ్ అంటే లక్ష ఇరవై నుంచి లక్ష అరవై దాకా ఉన్నది.
ఓకే, లక్ష ఇరవై నుంచి లక్ష అరవై దాకా ఉంది. ఓకే, దీని రేట్ అయితే వచ్చి లక్ష నలభై వేలు చెప్తున్నారు.
అరవై దాకా ఉన్నది. నలభై వేలు చెప్తున్నాం, బేరం చేయవచ్చు.
బేరం బేరం మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోండి, సైజ్ బాగుంది, బాడీ కూడా చాలా బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. లక్ష ఇరవై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, లక్ష అరవై వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి దాని పాల కెపా పాల కెపాసిటీ బట్టి దాని ఈతని బట్టి ఉంటుందండి ఎక్కడైనా కూడా రేట్ వచ్చేసి. చూసుకోవచ్చు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫైనల్ అయితే కాదని చెప్తున్నారు అన్న అయితే. దీని రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు అన్న. పాల కెపాసిటీ ఏడేళ్ళ
అంటే కెపాసిటీ మేము ఇస్తాం ఐదు ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తాము.
ఐదు ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తారు. ఓకే, ఫైవ్ ఫైవ్ లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మనం వేసే దానిని బట్టి ఇంకా ఇంక్రీజ్ అవుతాయి పాలు వచ్చేసి ఆరు లీటర్లు ఏడు లీటర్లు అట్లా మీరు మీరు వేసే దానిని బట్టి ఉంటుంది, పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి. చూసుకోవచ్చు, వీటి అడ్డర్ క్వాలిటీ కూడా అన్నిటివి చూసుకోండి. నైన్ బఫెలోస్ అయితే సేల్కున్నాయండి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. అన్నీ కూడా వారం పది రోజులు కదన్నా డెలివరీ.
ఇది సుడి ఉందన్న.
ఇది చూడదా? ఓకే, ఇదైతే గాబన్ ఉంది. అంటే ఎన్ని రోజులు టైం ఉందని ఇంకా దీనికి?
ఇంకా దీనికి నాలుగైదు రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే, జస్ట్ ఒక నాలుగైదు రోజుల్లో డెలివరీ అయ్యే గేదె అని చెప్తున్నారు అన్న. అక్కడ లోన్లు వచ్చేటప్పుడు కొన్ని డెలివరీ అయినాయి, కొన్ని గాబన్ తీసుకొచ్చారు ఎట్లానా?
ఇది ఒకటి గామన్ వేసిన మొత్తం డెలివరీ చేసి
ఇది ఒక్కటే వేసారు మీ డెలివరీ అయినా. అంటే డెలివరీ అయినా అక్కడ పాలు చెక్ చేసుకున్నారన్నా? పాలు చెక్ అంటే రైతుల దగ్గర మీరు రెగ్యులర్గా తెచ్చి రెగ్యులర్గా మీరు తెచ్చే దగ్గరనే తీసుకొస్తారు.
పాలు మొత్తం చెక్ చేసుకొని తెస్తాను. రైతులు రైతుల దగ్గర పోతాను నేను.
ఓకే, ఒక రైతుల దగ్గర అయితే పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకొచ్చారట.
మూడు పూటలు నాలుగు పూటలు మేము సన్లు దారాలు అన్నీ చూసుకొని తెస్తాం.
అన్నీ అన్నీ చూసుకొని తెస్తారు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎన్ని రోజులు పడుతుందని అందాదా మనకి?
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఐదు రోజులు పడుతుంది అన్న.
ఫైవ్ డేస్ టైం పడుతుంది. ఓకే, ఐదు రోజులు అయితే మనకి ఇక్కడికైతే hyderabad కి అయితే చేరుతాయని చెప్తున్నారు. అన్న ఇది పాలకే డెలివరీ అయితే పాల కెపాసిటీ ఎంత ఇది?
ఇది పాలు చూడన్నా ఇప్పుడు ఆరు ఏడు లీటర్ ఇస్తుంది అన్న.
ఆరు ఏడు లీటర్ ఇస్తుంది. Okay, six seven litres milk capacity గల buffalo అని చెప్తున్నారు. ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే టైం ఉందండి డెలివరీ అవ్వడానికి. ఇది ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. ఇది ఒకటే గాబన్ ఉంది, ఇది ఒకటి చూడింది, మిగతా అన్ని కూడా డెలివరీ అయినాయి. దీని అడ్డర్ క్వాలిటీ అయితే దీని చర్మం అయితే చూసుకోవచ్చు మీరు, దీని కొమ్ములు చూసుకోవచ్చు.
మూడు ఐదు
అన్నీ కూడా మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందండి. ఒకటైతే సూడి గేదె, మిగతా ఎనిమిది కూడా పాడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. శంషాబాద్ దగ్గర ఉన్నామండి ప్రజెంట్ అయితే, మదనపల్లి విలేజ్లో ఉన్నాం. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ అండి. లక్ష ఇరవై నుంచి ఉన్నాయి రేటు, లక్ష అరవై వరకు ఉన్నాయండి. పాల విషయానికి వస్తే మనకి పది లీటర్ల నుంచి పదహారు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలను కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవాలండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకుని కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. అన్న రేట్ల విషయం ఏమైనా తగ్గినాయా? రేట్లు ఏమైనా తగ్గినాయా?
అప్పటికి ఇప్పుడు కొంచెం ఫరక్ వచ్చిందన్న.
ఫరక్ వచ్చిందా?
పది ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అట్లా ఫరక్ వచ్చింది బర్రె మీద ఫరక్ వచ్చింది.
ఓకే, పది ఇరవై వేలు అయితే ఫరక్ వచ్చింది. ఓకే, ఎందుకంటే మనకి జూన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి రేట్ అయితే ఒక పది ఇరవై వేలు తగ్గిందని చెప్తున్నారు గేదె మీద వచ్చేసి. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈతనా.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
పాలైతే ఇప్పుడు ఐదు ఐదు ఇస్తుందన్న. ఇప్పుడు ఇది ఇన్ని ఆరు రోజులు అవుతుంది.
ఐదు ఐదు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి. ఆరు రోజులు అవుతుంది. ఓకే, జున్ను పాల మీదనే ఉంది, ఇది ఆరు రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు.
ఇంకా జున్ను పాలు ఉన్నదన్న.
అన్న ఇది ఎక్కువ హైయెస్ట్ milk కెపాసిటీ ఎంతవరకు పోవచ్చు అన్న?
ఇది పోతుందన్న పదమూడు పద్నాలుగు లీటర్ ఉంటుందన్న రోజుకి.
రోజుకి పదమూడు పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. రెండో ఈత ఉంటుంది అనేది అందాదా?
ఇది రెండో ఈతనా.
రెండో ఈత. ఓకే, సెకండ్ లాక్టేషన్ buffalo బన్నీ బ్రీడ్కి సంబంధించింది. పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ, హైయెస్ట్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ ప్రజెంట్ అయితే మనం ఎన్ని చూసుకోవచ్చనా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఐదు ఐదు ఉన్నాయి.
ఐదు ఐదు ఉన్నాయి. ఓకే, పది పది లీటర్లు అయితే మీరు చూసుకోవచ్చు రోజు మీద వచ్చేసి చెప్తున్నాను నేను. హైట్ బాగుంది, ఇది సైజ్ చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా పాలు చూసుకోండి, నాలుగు రూములు కూడా చూసుకొని స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే నాలుగు దారాలు చూసుకోండి. రేట్ అయితే మాట్లాడుకోండి, ఫిక్స్ ఏం కాదు. రేట్ అయితే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన తొమ్మిది గేదెలు అయితే సేల్కున్నాయండి. అందులో ఒకటైతే ఇంకొక four to five days time పడుతుంది. మిగతా అన్ని కూడా డెలివరీ అయినాయి. వారం పది రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. వీటి ముందు అన్నిటి ముందు కూడా దూడలు కట్టేసారు, చూసుకోవచ్చు మీరు. ఈ గేదె కూడా చూసుకోవచ్చు మీరు. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది మూడో ఈతలో ఉంటుందన్న.
మూడో అయితే థర్డ్ లాక్టేషన్ buffalo. పాల కెపాసిటీ అని అందాదా?
ఇప్పుడు నాలుగు రోజులు అయినా అయినాయి.
నాలుగు రోజులు అవుతుంది డెలివరీ.
ఐదు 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 లీటర్ పాలు ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, ఫైవ్ ఫైవ్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఓన్లీ ఫోర్ డేస్ అవుతుంది డెలివరీ.
ఫోర్ డేస్ అవుతుందన్న.
ఫోర్ డేస్ అవుతుందా డెలివరీ, నాలుగు రోజులు అవుతుందని చెప్పారు. ఐదు ఐదు లీటర్లు అయితే పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. చూసుకోండి, మనకి గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందండి. అక్కడి నుంచి రావడానికి అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ పట్టిందని ఇక్కడికి మన ట్రాన్స్పోర్ట్ ఐదు రోజులు అయితే టైం పట్టిందని చెప్తున్నారు మొత్తం కూడా.
నాలుగు ఐదు రోజులు పట్టింది అన్న.
అలా ఇప్పుడు మొత్తం పాలకి రావడానికి ఇంకెన్ని రోజులు టైం పడుతుందా అందాజ? ఒక
పాలకు మొత్తం రావాలన్నా అంటే మనకి ఇరవై రోజులు టైం పడుతుంది.
ఇరవై రోజులు. ఓకే, ట్వంటీ డేస్లో అయితే మొత్తం పాలకైతే దిగుతాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్నీ కూడా పచ్చి మీద ఉన్నాయి. అన్నీ కూడా పచ్చి, ఎనిమిది అయితే పచ్చి ఉన్నాయి, ఒకటైతే సూడిది ఉంది.
ఈరోజే దిగాయి కాబట్టి అన్న ఇప్పుడు ఈ మట్టిలో కట్టేయడానికి కారణం ఏందన్న ఇప్పుడు?
ఇప్పుడు మట్టిలో అంటే అన్న ఇప్పుడు అలసిపోయి వస్తాయి కదా, ఈ మట్టిలో కడితే మంచిగా మంచి ఫ్రీగా పండుకుంటుంది బర్రె.
ఓకే,
మంచిగా ఫ్రీగా పడుకుంటే బర్రె కొంచెం నొప్పిలో ఉన్నా కానీ కొంచెం నొప్పి గుంజుకుంటుంది.
అచ్చా
అదే డైర్లో కడితే అది డైర్లో బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ వల్ల ఏమో బర్రెకు ఆయాసం అవుతుంది, జారుతుంది బర్రె. ఇక్కడ కొన్ని మనం రెండు రోజులు ఇక్కడ కట్టుకొని లోపల కడితే కొంచెం ఫ్రీ అవుతుంది బర్రె.
ఓకే ఓకే అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది రెండో ఈత ఉంటుంది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు పా పాలైతే ఇప్పుడు ఆరు ఆరు లీటర్ ఉందన్న రెడీగా.
ఆరు ఆరు లీటర్ రెడీగా ఉంది. ఓకే, ఆరు ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న ఇది అందాదా?
ఇది వచ్చేసి పది పన్నెండు రోజులు అవుతుందన్న.
పది పన్నెండు రోజులు. ఓకే, చూసుకోవచ్చు. అన్ని కూడా ఫిఫ్టీన్ డేస్ లోపే డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. ఇదైతే ఆరు ఆరు లీటర్లు మీరు పిండి చూసుకోవచ్చు. ఇక్కడైతే దూడ ఉందన్న దీని కింద?
ఉన్నదన్న
దూడ దూడ కూడా ఉంది దీని కింద అయితే చూసుకోవచ్చు. రేట్ అయితే మాట్లాడదాం. అన్నీ కూడా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ సిక్స్టీ వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. దాని క్వాలిటీ, దాని పాల కెపాసిటీ బట్టి రేట్ అయితే ఉండడం జరుగుతుందని చెప్పారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కదండి, మాట్లాడుకోండి మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే దిగాయండి ఈరోజు మార్నింగ్. శంషాబాద్ దగ్గర ఉన్నాం, మదనపల్లి విలేజ్లో. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న బర్రె.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
ఇప్పుడు తయారు ఏడు లీటర్ ఉందన్న పూటకు.
ఓకే, ఇప్పుడు రెడీగా ఉన్నాయి ఏడు లీటర్లు.
ఏడు లీటర్ రెడీగా ఉన్నది.
ఓకే, సెవెన్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర డెలివరీ అందాజ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఎనిమిది రోజులు అవుతుంది. ఓకే, ఎయిట్ డేస్ అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఏడు లీటర్లు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు రైతులు అయితే. వచ్చిన వాళ్ళు ఇక్కడైతే రెండు పూటలు ఉన్నాయి అన్న. ఉండడానికి అంత ఫెసిలిటీస్ ఉన్నాయన్నా?
ఉన్నదన్న, రూమ్ ఉంటుంది అంత
రూమ్ ఉంటుంది. ఓకే, ఉండడానికి అయితే రూమ్ ఉన్నదని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే దిగాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బందో భయ్ బందో. రెండో ఈత గేదె ఇది. పాల నరాలు కూడా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్న ఇప్పుడు మన దగ్గర తీసుకున్న రైతులకి మనం ఇచ్చే గ్యారంటీ
అన్న. ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తామన్న.
ఐదు లీటర్లు. ఓకే
మీరు వచ్చి మళ్ళీ మీరు మాకు ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇబ్బంది పడకుండా వచ్చి చెక్ చేసుకోవాలి. రెండు పూటలు నాలుగు పూటలు చెక్ చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది.
ఓకే
ఇంకోటి ఏమైనా తేడా వెళ్తే ఇడిచి పెట్టవచ్చు బర్రె.
ఓకే మనకైతే ఐదు ఐదు లీటర్లు అయితే మనం గ్యారంటీ మీద రైతులకి ఇచ్చేస్తాం.
ఐదు ఐదు లీటర్ అయితే గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఓకే, కాకపోతే ఇక్కడ రెండు పూటలు చూసుకున్న తర్వాతనే మనం.
రెండు పూటలు చూసుకుంటే మీకు కూడా బాగుంటుంది, మాకు ఇబ్బంది ఉండొద్దు, మీకు ఇబ్బంది ఉండొద్దు.
అవును.
అట్లా
ఓకే అన్న, దానా విషయానికి వస్తే ఏం దానా సజెస్ట్ చేస్తారన్న?
దానా చూడు, పత్తి చెక్క పెట్టాలి, కంది చున్ని పెట్టాలి, గోధుమ పూస పెట్టాలి.
ఓకే, ఎన్ని ఎన్ని కేజీలు పెట్టాలన్న ఒక గేదెకు వచ్చేసి మనకి?
గేదెకు వచ్చేసి చూడన్నా ఇప్పుడు పత్తి చెక్క కిలోన్నర, కంది చున్ని కిలోన్నర, కిలోన్నర గోధుమ పూస
ఓకే, మొత్తం మూడు కలిపి మనకి మిక్స్ చేసేస్తే.
మీకు చేసేస్తే పూటకు ఐదు కిలోలు వేస్తే నీకు మంచిగా పాలు ఇస్తుంది. ఒక సంవత్సరం దాకా పాలు ఇస్తుంది మంచిగా కంటిన్యూగా.
ఓకే
ఈనిన తర్వాత ఇప్పుడు కట్టుతుంది అనుకో బర్రె, కట్టిన తర్వాత ఏడు నెలల వరకు అయితే పాలకు నడుస్తుంది ఈ బర్రెలు,
ఓకే, కట్టిన తర్వాత సెవెన్ మంత్ మనకి పాలు కంటిన్యూగా.
పాలకు వేస్తాం.
ఓకే, దానా మంచిగా చేసుకొని పచ్చిగడ్డ ఎండుగడ్డ విషయానికి వస్తానా? వేసు
పచ్చిగడ్డి అంటే కొంత మనము దాన పెట్టేటప్పుడు కొంచెం ఒట్టి కుట్టి పెట్టుకోవాలి, దానా తినిపించాలి. దాని తర్వాత ఇక నీళ్ళు దాపి కడిగేసిన తర్వాత పచ్చిగడ్డి వేయాలి.
పచ్చిగడ్డ వేయాలి. ఓకే, అని ఇప్పుడు మీరు గుజరాత్ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి తెస్తున్నారు అన్న గేదెలు?
ఇప్పుడు గుజరాత్ నుంచి అన్నా చూడు, నేను ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరం నుంచి చేస్తున్నా.
తెస్తున్నారు. ఓకే,
ఇప్పుడు అప్పటి నుంచి మన డైరీ నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మనం అమ్మకం గిట్ట పెట్టినాం.
సేల్ సేల్ కూడా చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి గుజరాత్లో ఒక పది ఇరవై వేలు తగ్గిందని ఒక గేదె మీద
పదివేలు ఇరవై వేలు ఇరవై వేలు ఏం లేదనుకో, పదివేలు పదిహేను వేలు అయితే డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ ఉంది.
పదిహేను వేలు అయితే కొంచెం డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ వర్షాకాలం కాబట్టి గేదెలు ఎక్కువ ఇంకా తగ్గుతుంటుంది.
ఇంకా ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది,
ఓకే, ఇంకా అందాజు ఇంకొక ఐదు పదివేలు తగ్గొచ్చానా?
ఇంకా ఐదు వేలు పదివేలు ఇంకా తగ్గవచ్చు.
ఇంకా తగ్గొచ్చు. ఓకే, మన కమింగ్ లోడ్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకా ఓన్లీ ఇది ఒకటే తీసుకొచ్చారా మీరు?
లేదు ఇంకా వస్తున్నది అన్న.
ఇంకా వస్తున్నది. ఓకే, మీరే వెళ్తారా సెలెక్షన్?
నేను సెలక్షన్కి నేనే వెళ్తాను, డైరెక్ట్ నేనే వెళ్తాను.
మీరు వెళ్తే డైరెక్ట్.
నేనే దారాలు చూసి, దుడ్డని చూసి, బర్రెని చూసి, నేనే చూసి మొత్తం చేస్తాను అన్నమాట.
ఓకే, మరి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎన్ని గేదెలు చూసిరన్నా, ఎన్ని సెలెక్ట్ చేసిరు, ఎట్లా సెలెక్ట్ చేయాలి యాక్చువల్గా రైతులు?
యాక్చువల్గా అంటే బర్రెని చూడాలన్నా అది దాని కెపాసిటీ చూడాలి, దాని తోలు చూడాలి, దాని నరాలు చూడాలి, అంత చూసుకొని తీసుకోవాలి మనం.
చూసుకొని అక్కడైతే మనం దారాలు ఇట్లా అన్ని చెక్ చేసుకొని
దారాలు కూడా అన్నీ చూసుకోవచ్చు. రెండు పూటలు మూడు పూటలు పాలు వెండిన తర్వాత మనకు నచ్చకపోతే ఇడిచి పెడతాం, నచ్చితేనే తీసుకుంటాం.
ఓకే తీసుకుంటారు. ఓకే, అక్కడ కూడా మనం బార్గింగ్ చేసుకోవచ్చు రైతుల దగ్గర కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు బేరం ఓకే అనుకుంటేనే మనం తీసుకుంటాం.
బేరం బేరం మాట్లాడుకుంటేనే ఫైనల్ మీకు ఓకే అనుకుంటేనే.
ఓకే మనకు ఓకే లేదనుకో మరి ఇడిచి పెడతాం.
ఓకే, ఎన్ని వస్తాయినా లారీలో మనకి? తొమ్మిది తొమ్మిది ఎక్కిస్తారు.
లారీలో తొమ్మిది వస్తాయి.
ఓకే, తొమ్మిది మనకైతే ఎన్ని ఎన్ని మధ్యలో ఏమైనా స్టాప్స్ ఉంటాయా మనకి? నాలుగు స్టాప్లు ఉంటాయా?
వస్తాయి కదా, రెండు రెండు స్టాప్లు ఉంటుంది, బరువు ఉంటే ఉంటుంది. ఇక మన మహారాష్ట్రలో వచ్చేస్తే రెండు మూడు నాలుగు ఉన్నాయి, ఏడన్నా దింపవచ్చు.
అక్కడ ఆపేసి నాలుగు ఉన్నాయి. ఓకే ఓకే, రెగ్యులర్గా మీరు వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలి, ఎందుకంటే ఏ గేదె డెలివరీ డెలివరీ అయినాయి అన్నీ కూడా డెలివరీ అయినాయి ఎక్కించారా?
రెగ్యులర్గా ఉంటాం మనం.
ఎనిమిది డెలివరీ ఒకటి గాబన్ ఎక్కించారు అక్కడ.
ఎనిమిది డెలివరీ, ఒకటి గోబంది.
ఓకే, దూడల విషయంలో కూడా మన కేర్ టేకర్లు కూడా జాగ్రత్తగా తీసుకొని వచ్చారు.
అన్నీ షేప్ వచ్చినాయి, అన్నీ షేప్ జాగ్రత్త తీసుకొని వచ్చాను.
డబ్బా వాళ్ళ ఇట్లా అంతా మనకి రెగ్యులర్గా మీరు వస్తూ వాళ్ళే తెస్తుంటారు కాబట్టి మీకు మంచిగా జాగ్రత్త తీసుకొని వస్తారు.
అంతా మంచిగా తెచ్చు రెగ్యులర్గా మన రెగ్యులర్ ఇల్లు, రెగ్యులర్ ఇల్లు.
ఏమైనా కాల్షియం డౌన్లో ఏమైనా ఇట్లా అయితేనా దారి మధ్యలో ఎక్కిస్తారా?
ఏమన్నా ఉంటే మనకు దారి మధ్యలో మందులు ఉంటాయి, ఇక మందులు గిట్ట తీసుకొచ్చారు.
మెడిసిన్స్ కూడా తీసుకొచ్చారా? ఓకే, ఇక్కడ మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఓకే, దారి మధ్యలో కూడా ఇలాంటి ఇబ్బంది లేకుండా అయితే అంతా చేసుకోవచ్చు.
అన్నీ ఉంటారు, డాక్టర్లు ఉంటారు, అందరూ ఉంటారు.
ఓకేనా, ఒక్కసారి మన దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పి అడ్రస్ ఒకసారి చెప్పండి మనది.
నాది శంషాద్ మండల్ అన్న, మదనపల్లి విలేజ్. నంబర్ వచ్చేసి eight one seven nine seven zero two five double eight.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు రెస్పాన్స్ అవుతారు.
Any time ఉంటాం మనం.
Okay, thank you Kishan bhai, thank you.
Thank you thank you Naresh అన్న.
Okay, చూసుకోవచ్చు మనకైతే మొత్తం కూడా తొమ్మిది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయండి గుజరాత్ నుంచి. మీకు ఎవరికైనా రైతులకు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి ఇక్కడ కిషన్ అన్న దగ్గర అయితే కొనుగోలు చేయొచ్చని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. డైరీ ఫామ్లో అయితే ప్రజెంట్ అయితే తొమ్మిది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. పాలు చెక్ చేసుకుంటే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. లక్ష ఇరవై నుంచి ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్. రేట్ అయితే ఫిక్స్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.